శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీనివాస విద్య స్తుతి సౌరభము శ్రీపతి అనేటువంటి అధ్యాయంలో మనం ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. నిన్న కొన్ని పాయింట్స్ చెప్పుకున్నాము. స్తుతి సౌరభము నందలి కొన్ని శ్లోకములు శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రములు అని కొన్ని శ్లోకములు వాటి భావాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. అలాగే ఆ స్తుతి సౌరభంలోని కొన్ని శ్లోకముల భావాలను మరికొన్నిటిని ఈరోజు తెలుసుకుందాం. సచరాచరమైన విశ్వము నీ విరాట్ రూపము అంటే స్వామి గురించి మాస్టర్ చెప్తున్నటువంటివే శ్లోకాలండి ఇవి. ఈ విశ్వములో అంతర్యామివై నిలిచి ఉన్నావు. ఈ విరాట్ రూపమునకు అతీతుడవై కూడా నిలిచి ఉన్నావు. అట్టి ఉత్తమ పురుషుడవైన నీ నుండి విరాట్ రూపమైన విశ్వము ఉద్భవించినది. నీవే విరాట్టువైతివి. విశ్వమందలి జీవులును నీవే. అట్టి నీకు శరణందుచున్నాను. కనుక ఇక్కడ మనకి మూడు రకాల పురుషులు వర్ణింపబడ్డారండి. విశ్వాతీతుడైనటువంటి పరమపురుషుడు ఒకళ్ళు అని అనుకుంటే కనుక విశ్వాతీ విశ్వానికి అతీతమైనటువంటి పరమపురుషుడండి. రెండు విరాట్ పురుషుడు అంటే విష్ణువు. మూడు జీవుడు. ఈ ముగ్గురు వర్ణించబడ్డారు ఇక్కడ. ఈ వర్ణనము పురుష సూక్తమును పోలినది అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ ఇక్కడ ఈ శ్లోకంలో మాస్టర్ వర్ణించింది పురుష సూక్తాన్ని పోలి ఉన్నది అంటున్నారండి. నిన్ను దర్శింప తిరుపతికి వచ్చి తిని. మాస్టారు స్వామితో అంటూ ఉన్నారు, వెంకటేశ్వరునితో, నిన్ను దర్శింప తిరుపతి వచ్చి తిని. నీ దివ్యమూర్తిని దర్శించి ఆపై ఆకాశగంగలో స్నానమాడి దాని తీరమున ధ్యానస్థితుడనైతిని. ఇంతలో ఏదో సవ్వడి వినవచ్చెను. అది నీ కాలి అందెల సవ్వడి అని ఎదలో మ్రోగినది.
ఆ సవ్వడియే ఒక వెలుగుగా రూపొంది క్రమక్రమముగా మహోజ్వలమై మెరయచొచ్చినది. ఆ మెరపు జ్ఞానస్వరూపమైనది. దానితో అజ్ఞానము అను చీకటి విచ్చిపోయినది. నీవు వేరు, నేను వేరు, నిన్ను చూచి దృష్టి వేరు అను త్రిపుటి భేదరమైనది. నీలోకి నేను చొచ్చితిని, నేను నీవైతిని, నీవు నేనుగా వర్తించుచున్నావు. ఆకాశమందలి పాలపుంత మాటున ఉన్న తేజోమయ ధారా స్రవంతియగు ఆకాశగంగయే tirumala లోని ఆకాశగంగయని సాక్షాత్కరించినది. అది ఏ అంటే tirumala లో ఆకాశగంగ ఉంది కదండి, అది ఏదో కాదండి, ఆకాశమందలి పాలపంతుల మాట ఉన్న తేజోమయ ధారా స్రవంతి అదే tirumala లో ఆకాశగంగటండి. అట్లా సాక్షాత్కరించినదట. అది ఏ నా ఎందలి సహస్రారము నుండి సుధాధారగా నా జీవితములోనికి ప్రసరించి దానిని నింపుచున్నది. tirumala లోని ఆకాశ గంగా తీరమున ఇప్పటికిని మాస్టరు గారి దివ్య సాన్నిధ్య అనుభూతిని పొందవచ్చును అంటున్నారండి. అంటే ఆత్మానుభూతిని పొందవచ్చును అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. tirumala లో ఆకాశగంగా తీరంలో ఉంది కదండి, అక్కడ ఇప్పటికీ మాస్టర్ గారి దివ్య సాన్నిధ్యం ఏదైతే ఉందో అది మనం కూడా పొందవచ్చు, అనుభూతి నొందవచ్చు అంటున్నారు. ఇంకా ఇంకో శ్లోకంలో చెప్తూ ఉన్నారండి మాస్టర్. బాటసారులు తిరుపతి కొండ ఎక్కువ రోజులలో చోరుల బారి నుండి తప్పించుకొనుటకై అనుభవజ్ఞులైన గుంపులో కలిసి వెళ్ళేవారు. సంసారమును ప్రబలాటవిలో పయనించువానికి కామక్రోధాదులను ఆరుగురు దొంగలు వాని వివేకమును సంపదను హరించకుండా అతడు భక్తుల గుంపుతో కలిసి నీ వద్దకు వచ్చుచున్నాడు. కనుక ఈ సంసారము అనేటువంటి ఈ ప్రబల అటవిలో, ఈ అడవిలో దొంగలు ఉంటారు, వాళ్ళ వాటి గురించి భయపడి బృందాలుగా వెళ్తుంటారని చెప్పారు కదండి. ఏమిటా అడవి? సంసారం అనేటువంటి ప్రబల అటవి. దొంగలెవరు? కామక్రోధాదులు అనేటువంటి ఆరుగురు దొంగలు, అరిషడ్ వర్గాలు. ఏమి హరించుకెళ్తాయి? ఏ సంపద ఉంది మన దగ్గర? వివేకము అనేటువంటి సంపదను హరిస్తాయి ఈ కామక్రోధాదులు. అందువల్ల అతడు భక్తుల గుంపుతో కలిసి నీ వద్దకు వచ్చుచున్నాడు. నీవే విల్లు ధరించి ఈ గుంపునకు ముందుండి వానిని కాపాడుచుందువు కదా. సత్పురుషుల సన్నిధియే శ్రీహరి సన్నిధి, భక్తుల సాంగత్యమే దేవుని చేరుటకు త్రోవ. కామక్రోధాదుల బారిన పడనీయని కవచము అంటున్నారు.
ఇంకో శ్లోకంలో చెప్తూ ఉన్నారండి, ఓ పంచేంద్రియములను వేటకాండ్రలారా, అంటే కవి అడు అంటున్నాడు, పంచేంద్రియములను వేటకాండ్రలారా, మీ వంచనా శిల్పమును ఇక విడిచిపెట్టుడు. మనస్సను ఓ వల నా బుద్ధి అను మృగమును లోగొనుటకై నీవు చేయు యత్నము వృధా కనుక విరమింపుము. ఏలయన నా బుద్ధి అను మృగము శ్రీనివాసుని పాదతీర్థమను అమృతముచే తడుపబడిన నా హృదయమును క్షేత్రమునందు పండిన దివ్యానుభూతి అను గడ్డిని మేయుటలో ఏమియు తెలియకున్నది. ఇంకో శ్లోకంలో అంటున్నారండి, నారాయణ, నీ పాదపద్మముల యందు కామమును, దుర్గుణముల యందు క్రోధమును, నీ కటాక్షముల యందు లోభమును, నీ నామగానమునందు మదమును, నీ పాదదర్శనమునందు మోహమును, కవుల దోషములందు మత్సరమును నిల్పినచో ఆరు కొండలు దాటునప్పటికీ అంతఃశత్రువులను ఆరింటిని దాటి ఏడవ కొండపై నిన్ను గనునప్పటికీ ముక్తి లభించుచున్నది. కనుక ఆరు రకాల శత్రువులు అరిషడ్ వర్గాల్ని చెప్పారండి. ఆ అరిషడ్ వర్గాల్ని ఒక్కొక్కదాన్ని ఒక్కొక్క చోట వదిలేయాలట. కనుక కామాన్ని ఎక్కడ వదిలేయాలి? నీ పాదపద్మాల ఎందు వదిలేయాలయ్యా. క్రోధాన్ని ఎక్కడ వదిలేయాలి? దుర్గుణముల యందు క్రోధమును, నీ పాదపద్మముల యందు కామమును, దుర్గుణముల యందు క్రోధమును, నీ కటాక్షముల అందు లోభమును, నీ నామగానమునందు మదమును, నీ పాదదర్శనమునందు మోహమును, కవుల దోషములందు మత్సరమును నిలిపినచో ఆరు కొండలు దాడతానయ్యా. ఆ తర్వాత ఏడవ కొండపై నిన్ను చూస్తానయ్యా, అప్పుడు ముక్తి లభిస్తుందయ్యా అంటూ ఉన్నారు. వేరొక శ్లోకమున మాస్టర్ గారు వెంకటేశ్వరుని దయామృతపు ముద్దయైన సర్వ సమ్మోహనముగా వర్ణించుచు స్వామిని నపుంసకలింగముగా భావించెను. ఇదొక ప్రత్యేకత అండి. స్వామిని పుంలింగంగా భావిస్తాం సహజంగా కవులు కానీ పండితులు కానీ అందరూ, అంటే కల్పన చేసినప్పటికీ కూడా అట్లా కల్పన చేస్తారు. ఇక్కడ స్వామిని నపుంసకలింగముగా భావించారటండి. అనగా పైన చెప్పిన ముగ్గురు పురుషులలో మొదటి వాడగు గుణాతీతుడైన పరబ్రహ్మము. మనకి చెప్పారు కదండి, పైన మూడు పురుషు ముగ్గురు పురుషుల్ని పురుష సూక్తంతో పోలినది అని మూడు రకాల పురుషుల్ని వర్ణించారు. విశ్వాసి విశ్వాతీతుడైన పరమపురుషుడు, ఆ తర్వాత విరాట్ పురుషుడు, ఆ తర్వాత జీవుడు.
ఇట్లు దేవుని నపుంసక రూపముగా సంభావించుట అరుదు. శంకరాచార్యుల వారును ఇంకా ఎవరో కవియు ఇట్లు వర్ణించిరట. కొన్ని శ్లోకములలో లయబద్ధమైన గాంధర్వ సంగీతము నిబద్ధమైనది. వాల్మీకి రచన బోలే మాస్టర్ గారి శ్లోకములు పఠించుటకును పాడుటకును తీయనివే. కనుక మాస్టారి శ్లోకాలటండి, స్తుతి సౌరభంలో మాస్టారు ఇచ్చినటువంటి శ్లోకాలు చదువుకోవటానికి బాగుంటాయి, పాడుకోవటానికి కూడా బాగుంటాయటండి. పాటకి పాడుకోవటానికి కూడా చాలా వీలుగా ఉంటాయట. శ్లోకములలో లయబద్ధమైన గాంధర్వ సంగీతము నిబద్ధమైనది అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. శ్రీవారు తన ఇష్టదైవమైన శ్రీ వెంకటేశ్వరుని గూర్చి దేవభాషలోనే కాక మాతృభాషలో కూడా మనోహరముగా కీర్తించుచు శ్రీపతి అను మకుటముతో ఒక శతకమును రచించిరి. ఇప్పటి వరకు మనం స్తుతి సౌరభము అనే పుస్తకం గురించి చెప్పుకున్నాం. అక్కడ సంస్కృత శ్లోకాలను రచించారు మాస్టారు వెంకటేశ్వరుని కీర్తించుచు. కానీ తెలుగు భాషలో కూడా రాశారటండి, మాతృభాషలో కూడా మనోహరముగా కీర్తించారట. ఒక శతకము రచించారట. ఏంటి ఆ శతకం పేరు? శ్రీపతి. ఇందు కొన్ని పద్యములు వారు చెప్పుచుండగా లిఖించు మహాభాగ్యము నాకప్పుట వారి కృపా విశేషము. వారి ఆధ్యాత్మిక జీవనయానమున ఈ శతక పద్యములు తీర్థఘట్టములని వారే వాకృచ్చిరి. తమ పదనాల్గవ ఏట నుండి స్వామికి సంబంధించి తాను పొందిన అనుభూతులకు ఇవి దర్పణములు. పద్నాలుగో ఏట నుంచి స్వామికి సంబంధించిన అనుభూతులు పొందారటండి మాస్టారు. ఆ పొందిన అనుభూతులకి ఇవి దర్పణములు, ఇవి అద్దము లాంటివి అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. దివ్యానుభూతి అను తేనెతో చేయబడిన అక్షరాల కలకండ ముక్కలివి. భక్తిరస ప్లావితములే కాక తత్వబోధకములు, సాధకోపదేశకములునై ఉన్నవి. అన్నియు వృత్తములే. వృత్తములంటే ఇది ఛందస్సుకు సంబంధించిందండి. ఉత్పలమాల, చంపకమాల అని పద్యాల్లో రకాలు ఉన్నాయి కదండి మనకి. కనుక వృత్తములే అనేటువంటి పద్యాల్లో రచించారు. వీటిని ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం, వీటిని వృత్తములు అంటారు. ఈ శ్రీపతిలోని పద్యాలన్నీ కూడా వృత్తములేటండి. అనుభూతితో పాటు భావములు, వానితో పాటు భాష పొంగి పొర్లుచుండును. మాస్టర్ గారు ఈ వంద పద్యములను లైన్ల నోటు పుస్తకము నుండి చించబడిన వంద చిన్న ముక్కలపై లిఖించుట జరిగినది.
వానిని ఒక ట్యాగుతో కట్టిరి, ఒక అట్ట వేసిరి. వారి దస్తూరి ముద్దుల మూట కట్టున్నది. మాస్టరి రైటింగ్ చాలా బాగుంటుందండి, హ్యాండ్ రైటింగ్ ముద్దుల మూట కడుతుందట. ఈ సుందర దృశ్యము నా కన్నుల ముందు తారాడుచున్నది. ఈ శతక పద్యములను వారు పాడి వివరింపగా విను భాగ్యము అబ్బినది. తీయదనము జుర్రన వారికి ఇతరముపై మనస్సు ఎలపోవును. అదండి, ఇది ఏదో మనకి ఏదో మామూలుగా అన్నట్టుగా ఉంటుంది కానీ ఈ వాక్యము కానీ చాలా ముఖ్యమైనటువంటిదండి. ఆ తీయదనము జుర్రిన వారికి ఇతరముపై మనసేల పోవును. హయ్యరేదో దాన్ని మనం పట్టుకున్నప్పుడు ఇంకా అల్పమైన విషయాల పట్ల మనస్సు పోదండి. మహోత్కృష్టమేదో దాన్ని పట్టుకుంటే మనము ఇంకా చిన్న చిన్న విషయాల పట్ల మనసు ఎందుకు పోతుంది? పోదు. కనుక ఆ శ్రీపతి అనేటువంటి శతకంలోని ఆ పద్యాలు, వాటిల్లో ఉన్న తీయదనము గనక మన రుచి చూస్తే ఇంకా ఇతరములపై మనసు ఏలపోవును అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. శ్రీవారి పద్య సుధాధారలలో మునుగువాడు ఐహిక సుఖలాలసుడగునా. శ్రీవారికి ఇష్టమైన కొన్ని పద్యములు నాచే కంఠస్థము చేయించి నన్ను గానము చేయుమని ప్రోత్సహించిరి. నేను గానము చేయుచుండగా వారానందించి నన్ను ఆశీర్వదించిరి. శ్రీపతి పద్యగోష్ఠిలో కూడా స్తుతి సౌరభ శ్రోతలు పాల్గొనిరి. అమ్మగారికి వారి సంతతికి ఇవి అత్యంత ప్రీతిపాత్రములైన రసగుళికలు. ఇప్పటికిని వీరు నాచే వీనిని గానము చేయించుకొని ఆనందించుచున్నారు. శ్రీపతి పద్యగానము శ్రవణము మాస్టరు గారి ప్రత్యక్షానుభూతిని ప్రసాదించును. కొన్నిటిని నేను నిత్యపారాయణీయములుగా అనుసంధానించుచున్నాను. స్వామి సందర్శనమునకు ఇవి దోహదములు అంటున్నారండి పున్నయ్యశాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారండి, మాస్టర్ గారు తాను తిరుపతిలో వెంకటేశ్వరుని దర్శించిన పిదప భక్త్యావేశమున ఆసువుగా వెలువడిన పద్యము జలచాతంబుల కంటే కోమలములై అనేటువంటి పద్యం ఒకటి ఉందండి. జలచాతంబుల కంటే కోమలములై అని స్టార్ట్ అవుతుంది ఆ పద్యం. ఆ పద్యం గురించి చెప్తూ ఉన్నారండి. ఇది ఆసువుగా వెలువడిన పద్యము అని అనిపించుచున్నది. వారి జీవితమున మొదటిగా రచింపబడిన పద్యము కూడా ఇదియే కావచ్చును అని తోచుచున్నది అంటున్నారు పున్నయ్యశాస్త్రి గారు. మొట్టమొదటిగా రచించిన పద్యం కూడా మాస్టర్ జీవితంలో ఇదే అని తోస్తూ ఉన్నది అంటున్నారండి. శ్రీవారికి స్వామి తండ్రి రూపములోను మిత్రుల రూపములోను హృదయములోనూ దర్శనమిచ్చిరి.
మాస్టర్ గారికి తనలోని ఏడు కక్షలే ఏడు కొండలుగను, తన హృదయమే స్వామి పాదపీఠముగను, తన పంచేంద్రియములే దీపములుగను, తానే అర్చకుడుగను అనిపించినది. వీరు కనులు మూసినను తెరచినను శంఖచక్ర గదాధారి పీతాంబరుడు అగు స్వామి సదా ధ్యానమును కనపడుచున్నట్లు వారే చెప్పుకొనిరి. మాస్టార్కి కళ్ళు మూసినా తెరిచినాటండి శంఖచక్ర గదాధారి పీతాంబరుడు అయిన స్వామి సదా ధ్యానమున కనిపించేవాళ్ళటండి అని మాస్టారే చెప్పుకున్నారట. కనులు మూసి ప్రాణాయామము గావించి భ్రూమధ్యమున స్వామిని ధ్యానింపసాగగా ధ్యానము చిక్కనై తన కనుబొమలే స్వామి కనుబొమల వలె తోచినవట. తన కనుబొమలే స్వామి కనుబొమలుగా తోచినయ్యటండి. తాను కనులు మూసి ధ్యానమున స్వామిని దర్శించి స్వామి కనులను చూడగా అందు తారకాగ్రహముల సృష్టి పరిణామము సాక్షాత్కరించెనట. బ్రహ్మాండములన్నీయు తనకు దగ్గరై చివరకు తన కనులలోనే ఆడుచుండిన అనుభూతి కలిగినదని మాస్టర్ గారు ప్రకటించిరి. ఇట్లు స్వామి కరుణ వలననే తనకు జ్యోతిర్విద్య అబ్బినదని ధ్వనించిరి. స్వామి పాదముల సేవలో మునిగిన తనకు ఆ పాదాబ్జ రజమే వేదములుగా తన శిరస్సులోనికి ప్రవేశించినదట. స్వామికి దగ్గర దూరము లేవు, ఎల్లరకును సముడే. ఆయనకి వీళ్ళు దగ్గర వీళ్ళు దూరం అనేటువంటి ఉండండి, ఉండదు. అందువల్ల ఎల్లరికీ సముడే. చూచువాని దృష్టిని బట్టి దగ్గర దూరము అభిప్రాయములగును. స్వామి తనకన్నా వేరనుకొనువాడు తానే వేరగును. స్వామి వేరు మనం వేరు అని అనుకుంటే మనమే వేరైపోతామండి. స్వామి దయవలన తన అంతరంగ స్థితుడు స్వామి అని భావించువాడు మెల్లమెల్లగా స్వామిని చేరును. అయ్యా మన అంతరంగంలోనే ఉన్నాడు స్వామి అని అని అనుకునేవాటండి మెల్లమెల్లగా స్వామిని చేరతాట. స్వామి వేరు నేను వేరు అనుకునేవాడు వేరైపోతాట. మాస్టర్ గారు స్వామిపై యోగార్థధ్వనితములకు చమత్కారపు విసురులను కూడా విసరిరి. చమత్కారపు విసురులు కూడా స్వామిపై విసిరారటండి మాస్టర్. ఆయన హాస్యమును స్వామి కూడా తప్పించుకొనలేదు. స్వామితో వారికి కల చనువు అట్టిది. ఏడు కొండల క్రింద మాస్టర్ చూడండి స్వామిపై ఎట్లా చమత్కారం చెప్తూ ఉన్నారు. ఏడు కొండల క్రింద అమ్మ నుంచి, అంటే అలివేలు మంగాపురంలో అమ్మ కింద ఉంటుంది కదండి, ఏడు కొండల క్రింద అమ్మ నుంచి తాను పైన స్థితుడైన స్వామిలో రసికత లేదట.
తల్లి పైకి ఎట్లు వచ్చి దిగును? మరి పైకి అమ్మవారు పైకి వెళ్ళాలి, మళ్ళీ దిగి రావాలి కదండి. ఎట్లా దిగి వెళ్తుంది, ఎట్లా దిగుతుంది? మల్లికార్జునుడుగా వెలసిన శివుడు తన శిరస్సు పైననే గంగను ధరించెను. మరి శివుడో చక్కగా తల మీద పెట్టుకున్నాడు గంగను. భార్యను ఆదరించు విధానమును తన మారు రూపమగు శివుని నుండి శ్రీవెంకటేశ్వరుడు నేర్చిన బాగుండునట. మాస్టర్ అంటున్నారు, అయ్యా శివుని దగ్గర నేర్చుకోవయ్యా చక్కగా భార్యను ఎట్లా ఆదరించాలో, ఎందుకంటే శిరస్సు పైన గంగను పెట్టుకున్నాడు మన శివయ్య, అందువల్ల శివుడి దగ్గర వెంకటేశ్వరుడు నేర్చినా బాగుండునట. ఇందులో యోగార్థమును శ్రీవారు నాకు తెలిపిరి. ఇదేదో పైకి చమత్కారంగా ఉందండి, కానీ ఇందులో యోగార్థం ఉందటండి. అది మాస్టారే పున్నయ్య శాస్త్రి గారికి చెప్పారట. మూలాధారము నుండి సహస్రారమునకు చేరునప్పుడు కుండలిని శక్తియే అలివేలు మంగమ్మ. కనుక మన లోపల జరిగేటువంటి ప్రక్రియ అండి ఇది. అలివేలు మంగమ్మ అంటే ఎవరు? కుండలిని శక్తి అంటున్నారు. పురుష ప్రయత్నమునకు సంకేతము అంటున్నారండి. సహస్రదళ పద్మము నుండి స్వామి యొక్క కరుణామృత ధారగా దిగివచ్చునప్పుడు గంగా అనబడును. కనుక శివుడి తలపై నుండి గంగ దిగి వచ్చింది కదండి. కనుక సహస్రదళ పద్మము నుండి స్వామి యొక్క కరుణామృత ధారగా దిగి వచ్చినప్పుడు దాన్ని గంగా అంటారటండి. సహస్రదళ పద్మము నుండి కరుణాసుధను కురియునప్పుడు దేవుడు శివుడనబడును. ఆ రకంగా కరుణాసుధను ఆయన కురిపిస్తాడు. అప్పుడు భగవంతుడు శివుడు అనబడతాడు. జీవుని తన యందు కరగించి ప్రకృతిని తనలో సంలీనము గావించుకున్న స్థితిలో అతడే వెంకటేశ్వరుడు. కనుక కరుణాసుధను కురిపించినప్పుడేమో శివుడు, అలా కాకుండా జీవుని తన యందే కరిగించి, తన లోపల పెట్టేసుకొని తన యందు కరిగించి ప్రకృతిని తనలో సంలీనము గావించుకున్న స్థితిలో అతడేమవుతాడు? వెంకటేశ్వరుడు అవుతాడు. తిరుపతి, శ్రీశైలము ఈ రెండును ఇట్లు స్వామి యొక్క రెండు స్థితులకు సంకేతములకు దివ్యక్షేత్రములని మాస్టారు తెలిపిరి. అంతర్యామియగు స్వామి పాదాబ్జరజమే వేదములట. అనగా స్వామి పాదసేవలో తనయు వానికి వేద జ్ఞానమందును. వేదములంటే ఏంటి? స్వామి పాదాబ్జరజము అంటున్నారు. అందువల్ల స్వామి పాదసేవలో ఉన్నవారికి వేద జ్ఞానము లభ్య అబ్బుతుంది. ఎందుకంటే ఆయన పాదాబ్జరజమే కదా వేదములు. కనుక ఆయన పాదసేవలో ఉన్న వాళ్ళకట్టండి వేద జ్ఞానము అబ్బుతుందట.
స్వామి పాద పద్మ పరంద ధారయే గంగ జలజాతముల కంటే కోమలములై అను తన మొదటి పద్యముననే శ్రీవారు తమ జ్యోతిర్విజ్ఞానమును మేళవించిరి. జలజాతములు అనగా మీనములనియు అర్థము. స్వామి శరీరము రాశి చక్రము. స్వామి శరీరంలో పన్నెండు రాసులున్నాయండి. రాశి చక్రమే స్వామి శరీరము. అలా అనుకున్నప్పుడు మీనరాశి ఏమైతుంది? ఆయన పాదాలైతే మీనరాశి పాదములు. మాస్టర్ గారు వినయము మూర్తిగొన్నవారు. స్వామిని కీర్తించు అర్హత తనకు లేదట మాస్టర్ అంటున్నారండి. స్వామిని కీర్తించే అర్హత నాకు లేదంటున్నారట మాస్టారు. ఎందుకంటే ఆయన వినయము మూర్తిగొన్నవారు అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. కారణము, స్వామిని కీర్తించు అర్హత తనకు లేదుట కారణము తన వాక్కు అను సంపద అల్పము. కానీ స్వామిని కీర్తించుటే మోక్ష మార్గము. కావున స్వామి కృపతో వాక్కులను పూని కీర్తించుట తప్పనిసరి. కనుక వాక్కుల్నిచ్చేదెవరు? స్వామే. ఆయన కృపతో వాక్కులను పూని కీర్తించుట తప్పనిసరి. దీనుల రూపమున దేవుడు సాక్షాత్కరించుచుండగా వారి సేవయే స్వామికి అర్చనము అర్చనము కాగా స్వామి సేవకు దారి ఏదని వెదుకుట అజ్ఞానమనిరి. కనుక దీనుల రూపంలో ఉన్న వాళ్ళు ఎవరయ్యా? ఆ దేవుడే. దేవుడే దీనుల రూపంలో ఉన్నారు. కనుక దేవుడు మనకి కనిపిస్తూ ఉంటే, సాక్షాత్కరిస్తూ ఉంటే వారి సేవయే స్వామికి అర్చనముగా చేయవచ్చు మనం. ఆ దీనుల రూపంలో ఉన్నటువంటి భగవంతుడికి సేవ చేయటం ద్వారా అది స్వామికి అర్చనం చేసినట్లు అవుతుంది. మరింకా స్వామి సేవకు దారి ఏది అని వెతుకుటాము ఏమవుతుందంటే అప్పుడు అజ్ఞానమవుతుంది. అయ్యా స్వామి సేవ చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి, దానికి దారేది అని మనం వెతుకుతున్నామంటే అది అజ్ఞానం. ఎందుకని? దీనుల రూపంలో సాక్షాత్కరిస్తూ ఉన్నాడుగా భగవంతుడు. ఆ దీనులకు సేవ చేస్తే అది స్వామికి అర్చనమేగా అంటున్నారండి. జడమని మనము భావించునదియు అంతర్యామియే అగు స్వామి యొక్క రూపమే అని శ్రీవారు భావించిరి. ఒక్క క్షణము కూడా భగవత్స్మరణకు సేవకు ఎడములేని బ్రతుకును ప్రసాదింపుడని స్వామిని వేడిరి. చివరలో తన తండ్రిగారిని, తల్లిగారిని, తండ్రిగారి గురువులను కీర్తించి తాను చక్రాంశలో జనించి ఈ శతకమును సాధించినని ప్రకటించిరి. మాస్టర్ ప్రకటించారటండి చివర్లో.
చక్రాంశలో జన్మించి ఈ శతకమును సాధించాను అని ప్రకటించారట మాస్టర్. చివరిగా ఒక మాట చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ శతకమును అనంతకృష్ణ గారు, వరాహ మిహిరాచార్య గారు, జయరామ శర్మ గారు, గోపిరెడ్డి గారు, సాంబశివరావు గారు, సాంబశివ శర్మ గారు ఎంతో ప్రీతితో ఆనందించుచుందురు. కీర్తిశేషులు శ్రీ నరసింహరాజు గారు అందలి రసగంగలో తానమాడెడి వారు అంటున్నారండి. ఇంతటితో ఈ అధ్యాయము మనకు పూర్తవుతుందండి. రేపటి రోజున మనము శివతత్వము అనేటువంటి అంశాన్ని చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.